स्टार्ट कर दिया मैंने, बस पकड़ लेते। अरे सर अभी खाते हैं, अभी स्टार्ट हुआ ना। Ford EcoSports trend line sir, basic model. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి బండి, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు, ఏ పీసు మారలే బానెట్ నుంచి డిక్కి వరకు. టైర్లు ముంగటి రెండు సీళ్ళు ఉన్నాయి, వెనకాల ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి సార్ టైర్లు. ఏంటి దానికి ఏదో అట్టుకుంది. బండికి ఇట్లా చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్ మొత్తం. ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ ఒక డెంటు, ఇది ఉట్టిదే ఫోర్డ్ కంపెనీ అని లోగో, ఇది ఊసిపోయింది, ఇది లేదు, మనం కావాలంటే కొత్తది పెట్టుకోవచ్చు. డోర్ ఒరిజినల్. ఇది ఈకో స్పోర్ట్స్ అని పేరు సార్, ఎయిర్ బ్యాగ్ కాదు, దీనికి ఎయిర్ బ్యాగులు రావు బండికి. ఇంటీరియర్ సూపర్ ఉంది, అవుట్లుక్కే కొంచెం డ్యామేజ్ ఉంటుంది కానీ ఇంజన్ మంచిగా ఉంటుంది బండిది. లెఫ్ట్ సైడ్ చూసుకోరు సార్, చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. కస్టమర్ వెహికల్ సార్, ఇప్పుడే డీలర్ దగ్గరికి అమ్మకానికి వచ్చింది. యూట్యూబ్లో పెడతా అంటే బండి ఇచ్చిండు, ఇటు తీసుకొని వచ్చిన. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, ఎంత రేట్ అవుతుందో తెలియదు. ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు మారలేదు. ఇక సామాన్ పిండి గిండి అన్నీ అందులోనే ఉన్నాయి. మొన్ననే సర్వీస్ చేయించిన అన్నాడు. టైల్ ల్యాంప్ పలిగింది, వెనకాల ఇక్కడ చిన్న డెంట్ ఉంది, ఈ వెనకాల బంపర్కు గీతలు పడ్డాయి. వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినల్ సార్, డిక్కీతో సహా గ్లాసులు అన్నీ ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, ఈ గ్లాసులు ఒరిజినల్. ఇక్కడ చిన్న డెంట్ ఉంది. వీటికి ఏం పెద్ద ప్రాబ్లం లేదు సార్, అది మీరు భయపడాల్సిన అవసరం లేదు. చాబీ స్టార్ట్ బండి ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటాడు, నన్ను చెక్ చేయించుకోమన్నాడు. ఇక్కడ మనం చెక్ చేయడానికి ఏం లేదు. నార్మల్ ఏసీ వస్తుంది బండికి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బానెట్ ఉటా ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి sir. Electric mirror adjustment button కూడా ఉంది. ముంగట రెండు రెండు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ ఒరిజినల్, బానట్కి ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. బయటకు వెళ్ళి చూస్తే ఇక్కడ బానట్ ఓపెన్ కాలే, ఒరిజినల్ ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే. బండికి లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. నార్మల్ బ్రేక్ అనుకున్నా, ఏబిఎస్ వచ్చింది దీనికి. ఇంజన్ అయితే ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ ఓకే ఉంది. నేను బండి ఇప్పుడు దగ్గర దగ్గర ఏడెనిమిది కిలోమీటర్లు తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. రన్నింగ్ కండిషన్ పికప్ మాత్రం సూపర్ ఉంది. దా ఆజా పక్కన. ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Ford EcoSports trend line first owner బండి, ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ డీలర్ దగ్గర తీసుకొస్తే నేను అక్కడ కూర్చొని ఉన్నా. భయ్య బండి సారీ भैया मैं यूट्यूब में गाड़ी डालता हूँ అంటే ठीक है डाल दो, कौन बेचे तो आपने क्या करने का, आपने पैसे चाहिए అన్నాడు. సరే అని బండి ఇన్నోవా వీడియో ఉంటే దాంతో ఈ బండి కూడా రెండు తీసుకొని వచ్చినాం. నేను ఇక్కడ లోకల్ డ్రైవర్ ఉంటాడు, ఇద్దరం కలిసి వచ్చి వీడియో చేస్తున్నా. రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో తయారైంది, రెండు వేల పదిహేను జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఫస్ట్ ఓనర్ బండి, ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఓనర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుండు, బండి చూస్తే కూడా జెన్యునే ఉంది. కానీ చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, డెంటింగ్ పెయింటింగ్ కాలే. బానెట్ మీద ఈ మూలకు మాత్రం టచ్ అప్ అయింది, అది కూడా నేను మీకు చూపెట్టిన. ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలేదు. ముంగట రెండు టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు స్టెప్నీతో సహా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఇన్సూరెన్స్ ఉంది బండికి. Four power windows, power steering వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, Bluetooth connection, music system, steering controllers, A B S brake ఉంది. ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. Ford EcoSports trend line Delhi price మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. రేట్ కరెక్ట్ అని చెప్పింది మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో తయారైన, రెండు వేల పదిహేను జనవరిలో రిజిస్ట్రేషన్ అయిన Ford EcoSports trend line. ఇదే టైటానియం అయితే నాలుగు లక్షల పైన ఉంటుంది. ఇదే మోడల్ పద్నాలుగు మోడల్ అయితే, పదిహేను అయితే నాలుగున్నర నుంచి ఐదు లాక్ ఉంటుంది. ఈ బండి ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. డీజిల్ బండి, one point five litre diesel engine, లీటర్కు పదిహేడు పద్దెనిమిది మైలేజ్ ఇస్తుంది. నేను ఈ బండి ఆరు కిలోమీటర్లు నడుపుకొచ్చి వీడియో చేస్తున్నా. పికప్ సూపర్ ఉంది, బండికి ఏం ప్రాబ్లం లేదు. కస్టమరు జనరల్ సర్వీస్ మొత్తం బ్రేక్ ప్యాడ్స్ అవి ఇవన్నీ చేంజ్ చేసిండంటే అది కూడా చెప్పిండు. ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీసు మారలేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. బానెట్ ఒకటి చిన్నగా ఇక్కడ డెంటింగ్ అయింది. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. First owner vehicle Ford EcoSports trend line, ఇది బేసిక్ మోడల్ అంటే ఇలా ట్రెండ్ లైను, టైటానియం, ఇంకొకటి comfort line. Comfort line, trend line, titanium, titanium option, నాలుగు వేరియంట్లు ఉంటాయి. కంఫర్ట్ లైన్కు రెండే ఎయిర్ బ్యా రెండే పవర్ విండోస్ వస్తాయి, దీనికి నాలుగు పవర్ విండోస్, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఢిల్లీ ప్రైస్ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. బండికి సంబంధించి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. ఫస్ట్ ఓనర్ బండి, ఇది silver colour, champion gold colour లెక్క కనబడుతుంది మనకు దూరం లెక్క చూస్తే, కానీ సిల్వర్ కలరే. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. One point five litre diesel engine, లీటర్కు పదిహేడు పద్దెనిమిది మైలేజ్ ఇస్తుంది. బండికి అలాయ్ వీల్స్ రావు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, రివర్స్ కెమెరా రాదు. బేసిక్ మోడల్ లెక్కనే ఉంటుంది, కానీ వీల్ క్యాప్లు ఉన్నాయి. బండి నాన్ యాక్సిడెంట్ బండి, ఏ పీసు రిప్లేస్ కాలే, ఏ గ్లాసు మారలేదు. ఢిల్లీ ప్రైజు మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ములు ఏమన్నా సార్ వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తే దానికి ఇరవై వేలు అవుతాయి. ఈ బండి మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటే లక్ష లోపు ఖర్చు వస్తుంది. నాకు తెలిసి డెబ్బై వేలు ఎనభై వేలు ట్యాక్స్ వస్తుంది. టెన్ లైన్ తక్కువ రేట్ ఉంటుంది కాబట్టి ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు సార్. వీడియోలో బండి నచ్చితే రీల్ షేర్ చేయరి, ఎవరికన్నా ఒకరికి ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.